మునిసిపల్ కౌన్సిల్ మీట్ లో కుక్కల బెడదపై వాడవేడిగా చర్చ జరుగుతున్న సమయంలో కౌన్సిల్ హాల్ వెలుపనే కాపలా డ్యూటీ చేస్తున్నట్లు ఓ శునకం 2 గంటల సేపు మాకం వేసి హల్చల్ చేసింది. కరీముల్లా మాట్లాడుతూ కుక్కల బెడద ఎక్కువైందని చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై అధికారుల పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ చర్చ జరుగుతున్న సమయంలో కౌన్సిల్ హాల్లో వెలుపల దర్జాగా మాకం వేసింది కుక్క. దీనిపై కృష్ణమోహన్ మాట్లాడుతూ కుక్కల వీధుల్లోనే కాదు, మున్సిపల్ ఆఫీసులోనే మొదట అంతస్తులోకి వచ్చాయని విమర్శించారు. ఆఫీసులో సెక్యూరిటీ సిబ్బంది, అటెండర్లు ఉండగా కుక్క విచ్చలవిడిగా సంచరించడమే కాక నేరుగా కౌన్సిల్ హాల్ వద్దకు రావడం అధికారుల పనితీరుకు అడ్డం పడుతుందని విమర్శలు వినిపిస్తున్నాయి.
మాట్లాడండి.
అధ్యక్ష, లాస్ట్ మంత్ నేను స్పందనలో ఒక కార్యక్రమం పెట్టిన అధ్యక్ష. కమిషనర్ నరసింహారెడ్డి సార్ ఉన్నప్పుడు వాళ్ళు రోడ్డు ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు మనకు అగ్రిమెంట్ రాసి ఇచ్చి అతనికి
బడ్జెట్ అడగాలో లేదో తెలియదు మేడం, అడుగుతూనే ఉన్నాను కుక్కల గురించి మేడం. చెప్తూనే ఉన్నారు కానీ దాని మీద చర్యలు తీసుకోవడం మాత్రం లేడం లేదు అధ్యక్ష.
అది కొద్దిగా సెంట్రల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి.
అది ఒక
ఎందుకంటే మా బైపాస్ రోడ్డు మీద చాలా ఉన్నాయి మేడం కుక్కలు.
లీగల్ ఇష్యూస్ ఉన్నాయి.
బైక్ల మీద పోతుంటే వెంట పడుతున్నాయి మేడం కుక్కలు.
కమిషనర్ గారు, ఈ దీనికి సంబంధించి మినిట్స్ అందుకే ఏర్పాటు చేయండి, మనకు ఏదన్నా ఉంటే నేను చెప్పుకోవడానికి బాగుంటుందని చెప్పి మినిట్స్ చెప్పడం జరిగిందండి. కానీ దీనికి సంబంధించి ఇక్కడున్న ఏ ఒక్క అధికారి గాని మళ్ళీ నాకు రెస్పాండ్ అయ్యి ఇచ్చిన దాఖలా లేదు. మీరు తప్పకుండా వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటున్నారా, తీసుకోవట్లేదా?
ఒక్కొక్కటి ఎంత లా ఉన్నాయి అధ్యక్ష, చూస్తే మనకు ఎంత ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. పిల్లల్ని పిలుచుకోపోతే ఆడోళ్ళు వాళ్ళకి ఎంత సమస్యలు చెప్ప అధ్యక్ష.
3 నెలల నాలుగు నుంచి ఎలక్షన్ చెప్తూనే ఉన్నాం అధ్యక్ష.
చాలా ఇబ్బంది అధ్యక్ష అది.
దాని మీద మాత్రం చర్యలు మాత్రం ఏం లేవు అధ్యక్ష.
మీకు లాస్ట్ మంత్ చెప్పాం కదండి, అసలు వాళ్ళకి పిలిచారా లేదని మీరు మా దృష్టికి రాకుంటే ఎట్లా మేము అది క్లియర్ చేయాలి?
తీసుకొస్తున్నాం మేడం.
ఎక్కడ
ఆవులు వాళ్ళు
రోడ్లో నూనెపల్లిలో ఆవులతో ఇంకా మనం చాలా ఇబ్బంది, ఆవులు కూడా అంతే అధ్యక్ష.
కాదు అధ్యక్ష, బరగొడ్లు అధ్యక్ష, ఆవులు పర్వాలేదు అధ్యక్ష, బరగొడ్లు మాత్రము మరీ ఉన్నాయి అధ్యక్ష, బరగొడ్లు.
లేదు లేదు, క్లియర్ చేపిస్తాంలేండి. ఆల్రెడీ మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరిగిందండి.
కుక్కలు అయిపోతున్నాం మేడం, ఆవులు కూడా.
మీరు చెప్పిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు అనేది మా దృష్టికి తీసుకొస్తే కదండి.
అధ్యక్ష.
మళ్ళీ నెల వరకు దొరకట్లేదు.
లేదు మేడం, పర్సూ చేస్తాం మేడం, చూస్తాం.
తప్పకుండా అండి.
ఉండు, అయిపోయింది అధ్యక్ష.
ఓకే.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న